నా పేరు కంపా మల్లికార్జున. మాది ఆత్మకూరు నియోజకవర్గం, సంగం మండలం, జెండా దిబ్బ గ్రామం. మేము నలుగురు ఉంటాం. మాకు జగనన్న ప్రభుత్వంలో మా అమ్మకి పెన్షను, మా అబ్బాయికి ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి దీవెన, బీటెక్ చదువుతున్నాడు అబ్బాయి. మా పాప వికలాంగురాలు, ఆ అమ్మాయికి డిఎంహెచ్ఓ పెన్షన్ ద్వారా ఐదు వేల రూపాయలు నెలకి ఇస్తున్నాడు జగనన్న. మా మా మిస్సెస్ పొదుపులో ఉంది. ఆ అమ్మాయికి ఆసరా ద్వారా రుణమాఫీ పదహారు వేల మూడు వందల పన్నెండు రూపాయలు పడుతుంది సంవత్సరానికి. ఈ డబ్బుతో మేము ఇంకొక వ్యాపారం, మామూలుగా నేను ఆటో తోలుతాను, ఆ డబ్బు వచ్చినప్పుడు ఇంకొక వ్యాపారం చేసుకొని మేము అభివృద్ధి చెందుతున్నాం. మేము ఎస్టీలు. మా అబ్బాయి బాగా చదువు చదువుకుంటాం. జగనన్న ప్రభుత్వంలోనే మా అబ్బాయి బీటెక్ పూర్తి చేశాడు. పోతే విజయసాయి రెడ్డి గారు ఇంతకుముందు ఇక్కడ ఇక్కడ పోటీ చేయలేదు, ఇప్పుడు పోటీ చేశాడు కాబట్టి ఆయన్ని ఖచ్చితంగా గెలిపించుకుంటాం.